శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, కృష్ణపక్షం, శరత్ ఋతువు, పంచమి, అక్టోబర్ శనివారం పదకొండవ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం.
ఆదిషు దేవిహరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ.
శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం.
సుప్రభాత సేవానంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువుదీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
హరిద్రా కుంకుమ సర్వోపచారార్థే నమస్కారం సమర్పయామి.
ఉదయం ఐదు గంటలకు అలంకార ప్రియుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి అర్చక స్వాములు మేళ తాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సుగంధభరితమైన పుష్పమాలలతో తోమాల సేవను నయన మనోహరంగా నిర్వహించారు. ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
సహస్రనామార్చనం చ కరిష్యే. ఏవం మూలకులగోత్రోద్భవస్య శ్రీధర్కావ్య నిత్యలక్ష్మీ స్వరూపానామ్యాः నాగజగోత్రోద్భవస్య.
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు. swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య క్షేత్రంలో ఈరోజు రోహిణి నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీ మదన వేణుగోపాల స్వామి వారికి ఉదయం పాలు, పెరుగు, తేనె, చక్కెర, పండ్ల రసాలు, పసుపు, కుంకుమ చందనాదులతో నవకలశ పూర్వక పంచామృతాభిషేకాన్ని అర్చక స్వాములు వైభవపేతంగా నిర్వహించారు.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
గోవింద గోవింద. ఓం ద్రవందే రాజా వరుణో ద్రవం దేవో బృహస్పతిః ద్రవంద ఇంద్రశ్చాగ్నే నమః తుష్టయే నమః దారిమాం శ్రయామః. లక్ష్మీ వెంకటరమణ గోవింద. తంతు నానేన జగద్రక్షణ హేతునా కంఠే భద్రాణి శుభగే త్వం జీవ శరదాం శత. క్షీరోదమదనాయాసే బలరూపే మధుద్విషః. గట్టిగా చెప్పాలందరూ కూడా గోవింద. ప్రజామే కామ సమృద్ధ్యత. స్వర్ణగిరివాస గోవింద.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు ఐదు వేల మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.